హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు అనేది చాలా బాగున్నారండి. అర్ధరాత్రి ఎంకమ్మ సేవలు అన్నట్టు ఇది ఏంటంటే నైట్ అనమాట, 2:30 అండి. అసలు నైట్ అంతా అసలు పడుకోలేదు. ఇది చెన్నై లాస్ట్ వీడియో అనమాట. బయలుదేరే ముందు నైట్ అంతా మేము అక్క చెల్లెలు ఎవరు పడుకోకుండా అలా తెలివేసి కూర్చున్నాము. ఇంకా బయలుదేరాలనేసి 1 అవర్ 2 అవర్స్ ముందే బయలుదేరాలని చెప్పేసి బయలుదేరాము. ఇక్కడ చూసారు పాప
అది వర్మన్నయ్య పెళ్ళికి పెద్దమ్మ.
ఓకే.
ఎప్పుడు
ఎక్కడ పెట్టుకుంటారు?
అన్న పెళ్ళికి, అన్న పెళ్ళికి.
అది అన్నయ్య పెళ్ళి.
జాగ్రత్త.
బాగా పెద్దమ్మ.
కామాక్షి పెద్దమ్మనే, కామాక్షి పెద్దమ్మనే
ఆహా, లేదు పెద్దమ్మ, తీసుకో.
వస్తాడు అతను.
అన్నయ్యకి రేపు పెట్టాలి.
తెస్తాలే తెస్తాలే, వద్దు నువ్వు రాత్రి 2 గంటలు. సరే సరే బాబా, సరేలే నువ్వు ఉండలే, వద్దు అక్కడ వరకు వద్దులే, అక్కడ వరకు వద్దులే, నువ్వు జాగ్రత్త. నేను దిగిపోయాక అప్పుడు ఫోన్ చేస్తాను ఉదయం 8 గంటలకలాగా.
ఇక్కడైతే బయలుదేరిపోయామన్నమాట. క్యాబ్ అయితే ఆ టైంలో ముందుగా బుక్ చేసుకున్నాము. ముందు రోజు సాయంత్రం బుక్ చేసుకున్నాము ఆ టైమింగ్స్ అవన్నీ చెప్పేసి, ఎందుకంటే ఆ టైంలో క్యాబ్స్ ఏవి రావు కాబట్టి ముందుగానే ట్రావెల్స్ నుంచి బుక్ చేసామన్నమాట. ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైము నిజంగా ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నానమాట. ముందు రోజు మాది ఫ్లైట్ కానీ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ముందు రోజుది క్యాన్సిల్ అయిపోయింది, తుఫాన్ కదా ఆ టైంలో, తుఫాన్ వల్ల క్యాన్సిల్ అయిపోయింది అనమాట. దానివల్ల నెక్స్ట్ డేకి వాళ్ళే మార్చారు. సరే అని చెప్పేసి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ టైం చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే ఎయిర్పోర్ట్ బయట నుంచి చూడడం తప్ప లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. మా వారు వెళ్ళినప్పుడు, డ్యూటీకి వెళ్ళినప్పుడు అలా బయట నుంచి చూడడం తప్ప ఫస్ట్ టైం అయితే లోపలికి అనమాట. ఇక్కడ ఏంటైంది అంటే ముందైతే మాది డేట్ మారిపోయింది కదా, అదే టికెట్ ఉండిపోయింది అనమాట. ప్రింట్అవుట్ అది చూపిస్తుంటే అక్కడ అవ్వలేదు, ఎంత ట్రై చేసినా మళ్ళీ ఏమైపోయిందా అని అనుకుని టెన్షన్ అయ్యాను. ఫస్ట్ టైం కదా అనేసి, పిల్లలతో కదా అనేసి. ఇక్కడ మళ్ళీ ఏమన్నారంటే ఇండిగో పక్కనే ఉంది, అక్కడికి వెళ్ళి మీరు టికెట్ మార్చుకొని రండి, ప్రింట్అవుట్ తీసుకురండి అన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి చూసారు ఎంతసేపు టైం పట్టిందో. మాది బయట నిల్చున్నాం కానీ చాలా టైం అయితే పట్టిందండి. అలా ఆ ఫేసెస్ ఏవైనా తేడా వచ్చింది ఏమో నాకు తెలియదు, కానీ చాలా టైం అయితే అక్కడ ఉండిపోయాం అనమాట, ఒక 15 నిమిషాలు. సరే అని చెప్పేసి ఇప్పుడైతే లోపలికి వచ్చాము. ఇక్కడ చూస్తారా మా అమ్మాయి ఎక్స్ప్రెషన్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టాం అనమాట. ఫుల్ ఎగ్జైట్మెంట్ అండి, ఎలా ఉంటుంది ఏంటి, మళ్ళీ ఎక్కడెక్కడ వెళ్ళి ఏంటంటారు బోర్డింగ్ పాస్ ఏదో ఉంటాయి కదా, అవన్నీ ఎలా తీసుకోవాలి ఏంటని అలా ఒక్కొక్కరిని అడుగుతూ అలా వెళ్ళామన్నమాట. అంతగా తెలియదు కాబట్టి ఇక్కడ చాలామంది లైన్స్ ఉన్నారండి. మేము ముందు వెళ్ళిపోయి నిల్చున్నాము. ఇంకా ఏంటంటే అటు అక్కడ ఎయిర్పోర్ట్కి అక్కాలండి నుంచి మామూలుగా అయితే 1.5 అవర్ అంట, పగల్లో అయితే 1.5 అవర్ అంట. ఎందుకంటే ట్రాఫిక్ అన్నీ ఉంటుంది కాబట్టి, నైట్ టైం కాబట్టి వాడు ఏం చేశాడంటే 15 నిమిషాల్లో తీసుకొచ్చేసాడండి. ట్రాఫిక్ ఏమీ లేదు కదా, చాలా ఫాస్ట్గా తీసుకొస్తాడు. మేము చాలా ముందుగా వచ్చేసామన్నమాట. వాళ్ళు చెప్పిన 2 అవర్స్ కంటే మేము ముందుగానే వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ చూసారు మా అమ్మాయి ఎగ్జైట్మెంట్, ఫొటోస్ తీసుకొని అవి ఇవి అనమాట. అలాగా అన్ని చెకింగ్లు అన్నీ అవుతాయి కదా, బ్యాగ్ చెకింగ్లు అవన్నీ అయిపోయాక అలాగా షాపింగ్స్ ఉంటాయి కదా. ఫస్ట్ టైం అలాగా కొనకపోయినా అలా చూసి ఎంజాయ్ చేయొచ్చు కదని కొన్ని కొన్ని అలా చూస్తాం అనమాట. రేట్లు చూసాము, అలాగా ఏమైనా గుర్తుగా తీసుకుందాం అనుకున్నాం. మా వారైతే తీసుకోమన్నారు, ఏమైనా గుర్తుగా తీసుకుంటానంటే తీసుకో అన్నారనమాట. చూసాం కానీ పెద్దగా ఏమనిపించలేదు. మనకి మామూలుగా బయట ఎలా దొరుకుతాయి అలాగే ఉన్నాయి, పెద్దగా ఏం లేదు. అందుకని ఏమీ చూడలేదనమాట. కొన్ని కొన్ని అలా చూసి రేట్లు అవి చూశాను, ఇంత రేట్లు ఉంటాయా అని ఒక ఐడియా వచ్చిందనమాట, ఎయిర్పోర్ట్లో ఇలా ఉంటుందా అనేసి. కొన్ని కొన్ని చూసాము. కాఫీ టీల దగ్గర వరకు వెళ్ళామన్నమాట. తాగుదాం అనుకున్నాను, 300 చెప్పారండి, 300 రూపాయలకు పెట్టి, అది చిన్న కప్పు మళ్ళీ టీ అవసరమని అనిపించింది, అందుకే ఇంకా తాగలేదు. ఇక్కడ కొనడం కూడా ఏమీ కొనలేదనమాట. అలా చూడడం అయితే చూసాము. ఇక్కడ ఏంటంటే కొన్ని జ్యువెలరీస్, తర్వాత బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ చూసామన్నమాట. హ్యాండ్ బ్యాగ్ ఏమైనా తక్కువలో దొరికితే తీసుకుందాం అనుకున్నాను, అన్నీ వేలు తర్వాతే ఉన్నాయన్నమాట. 1500, 2000 అలాగే ఉన్నాయి తప్ప ఏది తక్కువలో రాలేదు, అస్సలు తక్కువలో లేవన్నమాట. చిన్న చిన్నవి ఇక్కడ మనకు బయట దొరికే ఇయర్ రింగ్స్ కూడాను 50 రూపాయలకి, 100 రూపాయల లోపే దొరికే ఇయర్ రింగ్స్ కూడా అక్కడ 250, 300 ఉన్నాయన్నమాట. అంతంత రేట్లు ఉండడం వల్ల ఇంకా నేనేమి చూడలేదు, చూసి ఆనందించడం తప్ప తీసుకోలేదులేండి. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకి కూడా ఉన్నాయన్నమాట బొమ్మలు అలాగాను. ఇది ఏంటంటే పిల్లి సౌండ్ చేస్తుంది అనమాట, బ్యాటరీ ఇది బాగుంది అది చూడడానికి. అది ఆఫర్లో ఉందంట, 3000 రూపాయలు అంటండి అది ఆఫర్లో ఉందంట, 3000కు వస్తుందని చెప్పారు. చాలా అనుకొని వస్తానమాట. ఇక్కడ ఇంకా టైం ఉంది కదా అని అలా తిరుగుతూనే ఉన్నామండి. అలా ఇదిగోండి ఇక్కడైతే కాఫీకి వచ్చానమాట. చిన్న కప్పే ఉంది, అది 300 చెప్పారు. ఇంకెందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. అలాగను ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఇతను అన్నారు అసలు బాగోదు ఎయిర్పోర్ట్లో టీ అవి బాగోవు అనేసి చెప్పారు. ఏమైనా ఐటెం గిఫ్ట్ లాగా ఏదైనా తీసుకోమన్నారు కానీ తప్ప టీలు అవి బాగోవద్దు అన్నారనమాట. అతనికి తెలుస్తుంది కదా అని ప్రతిదీ మా వారిని ఫాలో అయ్యాను, ప్రతిదీ మా వారిని అడిగేసి కనుక్కొని అలా తిరిగామన్నమాట. ఫుల్గాను ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్న లోపల అలా తిరుగుతూ ఉంటే ఫుల్ ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. ఇక్కడైతే టైం అయిపోయింది, లోపలికైతే పంపించేస్తున్నారనమాట. ఇంకా అలా లోపలికి వస్తున్నాము. నేను మా అబ్బాయి అదే మా అమ్మాయి ఫొటోస్ వీడియోస్ అలాగాను. ఇదిగోండి మా అమ్మాయి తన చేతిలో ఫోన్ ఉంది, ఒక పక్క వీడియోస్ ఫోటోలు తీసుకుంటుంది, స్నాప్లు అవి ఇవి సరదాగా ఉంటుంది కదా అనేసి అలాగే ఎంజాయ్మెంట్ అనమాట. నిజంగా అనుకోలేదండి ఫస్ట్ టైం ఫ్లైట్లో వస్తారని. సరదాగా మా వారిని అడిగితే సరే వెళ్ళేసి వచ్చేదానికి ఏమన్నారు అంటే, ఎప్పుడైనా మా వారితో కలిసి ఫస్ట్ టైం వెళ్ళాలి అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం ఇలా కుదిరిందనమాట. అనుకోకుండా ప్రయాణం ఇది. ఇక్కడ ఏంటంటే ప్రతి వీడియో మెమరీ కోసం అని చెప్పి అలా తీసుకుంటానండి, గుర్తుగా కూడా ఉంటుంది కదా, ఫస్ట్ టైం ఎక్కుతున్నాం కదా ప్రతిదీ గుర్తుగా ఉంటుందని చిన్న చిన్న వీడియోస్ కూడా అలా తీసాను అనమాట. లోపలికైతే ఎంటర్ అవుతున్నాం కదా, అవి అలా తీస్తున్నాం. ఇదిగోండి మా ఫోటో పిచ్చిది, మా పాప అలా తీసుకుంటూనే ఉంది, స్నాప్ ఫొటోస్ వీడియోస్ అలా తీస్తూనే ఉంది. తను షార్ట్ వీడియోస్ అవి తీసుకుంటుంది అనమాట. ఇంకా లోపలికైతే ఒక్కొక్కరిని అలా పంపిస్తున్నారు, అలా వెయిట్ చేస్తాను అనమాట మేము ఎప్పుడు వెళ్తామా అనేసి. ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను చాలాను, అసలు ఎలా ఉంటుంది ఏంటనేసి. మా వారైతే ముందుగా చెప్పారు, కొద్దిగా అదే కడుపు తిప్పేసినట్టు ఉంటుంది, టెన్షన్ ఏం పడద్దు, భయపడద్దు అని కూడా చెప్పారు. చూసారా లోపలికైతే వస్తారనమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే ఇండో సీటు మా పాపదికి అయితేను, నేను పక్క సీట్ అనమాట, ఇండో సీట్ తంది. చూసారా ఇండో సీట్లో అయితే కూర్చుందనమాట. వాళ్ళు చెప్పినప్పుడే అది విండో ఓపెన్ చేయాలంట, అందుకని చెప్పేసి విండో ఓపెన్ చేయలేదు. తర్వాత మా అమ్మాయి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం లోపల, అలా చేసి అవి తీసానమాట చిన్న వీడియో అయితేను. ఇక్కడ ఏంటంటే ఎలా ఉండాలి ఏంటి, బెల్ట్ పెట్టుకోవడం, సీట్ బెల్ట్ అవన్నీ పెడతారు కదా, అవన్నీ చెప్తున్నారనమాట. ఇదిగోండి మా అమ్మాయి విండోస్ అయితే ఓపెన్ చేసింది. ఇంకా ఎగ్జాక్ట్ 6 గంటలకల్లా తీస్తారండి, 6:30కి అన్నారు, 6 కల్లా అక్కడి నుంచి అలా తిప్పారనమాట. ఇది చూసారా క్లోజ్ అయిపోతుంది. ఆ లోపలికి ఎక్కాం కదా, దాన్ని అలా క్లోజ్ చేస్తున్నారనమాట. దాన్ని అలా వీడియో తీసాను, ఎంత బాగుంది అనిపించింది అనమాట. ఇంకా అలాగా కదులుతుంది, స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగాను ఎక్కితే కానీ ఆ ఫీల్ తెలీదు, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా అమ్మాయి ఇక్కడ ఫోన్ పెట్టింది కానీ అది సెట్ అవ్వలేదనమాట తీయడానికి. సరే అని చెప్పి తన ఫోన్ తీసేసి తన ఫోన్తోనే సరిపోతుంది అలాగను. ఇండో సీట్ తీసుకోవడం వల్ల అలాగా తను అలా స్నాప్స్ తీసుకుంటూనే ఉందనమాట. మెమరీ కదా అని చెప్పేసి ఇంకేం అనలేదు, అలా సరదాగా. ఇక్కడ ఏంటంటే సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి ఏంటి అని ప్రతిదీ చెప్తున్నారనమాట. అది వీడియో తీయకూడదంట, నేను తీస్తుంటే ఆపేయమని చెప్పారు. చూసారు సడన్గాను, నాకు తెలియదు వీడియో తీయకూడదన్న విషయం. సరదాగా అలా తీస్తున్నప్పుడు తీయకూడదు ఆపమన్నారనమాట, అందుకని ఆపేసాను. ఇక్కడ అలాగా ఎండుగోవే ఉన్నాయన్నమాట ఆ లోపల అక్కడ అలాగాను. ఇక్కడ చూసారు అలాగా దూరం నుంచి అలా వీడియోస్ అయితే తీసాను, కొన్ని కొన్ని గుర్తుగా ఉంటాయని ప్రతిదీ తీసానండి, ఒక మెమరీలో ఉంటుందని చెప్పేసి తీసాను అనమాట.
ఏమంటారు, ఇక్కడైతే పైకైతే వెళ్ళిపోతుంది అనమాట ఎగురుతున్నప్పుడు అలా వీడియో తీసాను. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. చూసారు ఎంత బాగుందో. అన్నీ ఎవరైనా ఎక్కడ యూట్యూబ్లో చూడడం, సినిమాల్లో చూడడం తప్ప ఎప్పుడూ వెళ్ళలేదు కదా. మా వారైతే చాలాసార్లు వెళ్ళారు, చెప్పడం తప్ప ఎప్పుడెప్పుడో అనుకున్నాము. ఇలా అవకాశం అయితే వచ్చిందనమాట. అలా వీడియో తీసాను. అలాగ అన్నీను చూసారు ఇక్కడంతా అలా వీడియోస్. ఇక్కడ ఇల్లులు చిన్న చిన్నగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా కడుపు తిప్పడాలు అవి ఏమీ అవ్వలేదు. ఎందుకంటే జెంటర్ వీల్స్ అవి ఎక్కుతాం కదా, అలాగే అనిపించింది తప్ప పెద్దగా నాకైతే ఫీల్ అవ్వలేదన్నమాట. కడుపు తిప్పడం, వామిటింగ్స్ లాగా అలాగే ఏం లేదండి. స్టార్టింగ్ కొద్దిగా సౌండ్ అయితే ఉంది, బాగాను సౌండ్ వస్తూ ఉందన్నమాట. గీ సౌండ్ లాగా అలా సౌండ్ ఒకటే ఉంది తప్ప బాగానే ఉంది. పెద్దగా భయపడాల్సినంత అవసరం కూడా లేదు. మేము వెళ్ళక ముందు ముందుకు భయపెట్టేశారు మా వారు, కడుపు తిప్పేస్తుంది, వామిటింగ్స్లా అవుతుంది అది ఇది అని చెప్పి. అలాగే ఏం అవ్వలేదన్నమాట. ఇక్కడ చూసారా మేఘాలు ఎంత బాగా అనిపించిందో చూస్తుంటేనే చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా ఉందన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే హ్యాపీనెస్ నిజంగాను, అంత ఎగ్జైట్మెంట్ అయ్యాము. చాలా చాలా బాగా అనిపించిందండి ఫస్ట్ టైం వెళ్ళినా కూడాను. ఆ మేఘాలు చూస్తుంటే హ్యాపీనెస్ బాగా అనిపించింది. ఇంకా మామూలు అనమాట. ఆ రోజు ఇంకా మేము స్టార్ట్ అయిన రోజు వర్షం పడలేదు, ఆగిపోయింది. వైజాగ్ వచ్చిన వెంటనే వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారా మేఘాలు అలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే అలా తీసాను. చూసారు ఎంత బాగా కనిపిస్తుందో. అంటే అందరూ చూస్తారు, తర్వాత మాకు కూడా ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పేసి అలా ప్రతిదీ వీడియో అయితే రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ఎక్స్ప్రెషన్స్ ఏంటంటారు ఫీల్ అవుతున్నాం కదా అందుకని చెప్పేసి. ఇదిగోండి అలాగ కొన్ని కొన్ని వీడియోస్ అలా తీసాను అనమాట. ఎంత బాగా కనిపిస్తుందో చూసారా వీడియో, మేఘాలు అవన్నీను దగ్గరగా కనిపిస్తుంది అనమాట. అంటే సినిమాల్లోనూ టీవీలో చూస్తాం కదా అలాగ అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నిజంగాను. మా అమ్మాయి హ్యాపీనెస్ అంతా ఇంత కాదు, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఫస్ట్ టైం కదా, ఎప్పుడు ఎక్కలేదు కదా అనేసి చాలా హ్యాపీగా ఫీల్. తనకి నిద్ర వస్తుంది, రాత్రంతా పడుకోలేదు కదా, అస్సలు పడుకోలేదు, కళ్ళు ఇలా మూయలేదనమాట రాత్రంతా. ఆ రోజు ఇంకెందుకు బయలుదేరిపోతాం కదా అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉండిపోయాం. దీని కాసేపు పడుకుందనమాట. కాసేపు అంటే ఒక గంట జర్నీలో ఒక 10 నిమిషాలు అలా పాపం కళ్ళు మూసుకుంది. ఆ టైంలో నేను వీడియో తీసాను. వైజాగ్ దగ్గరలో అయితే వస్తాను అనమాట. అదే వైజాగ్ది కూడా అలా వీడియో తీసాను. వైజాగ్లో బీచ్ ఇవన్నీ కనిపిస్తాయి కదా, వాటర్ ఇవన్నీను, అవి కూడా అలా వీడియో తీసాను అనమాట. వైజాగ్ వచ్చినప్పుడు వెంటనే నేను కొన్ని కొన్ని ఆపేసి తర్వాత మేఘాలు అవి బాగా కనిపిస్తున్నాయి అన్నప్పుడు మళ్ళీ వీడియో ఆన్ చేసి అలా తీసాను. ఇదిగోండి వైజాగ్ అయితే వస్తాను అనమాట. బీచ్ చూసారా, అలా బీచ్ ఎంత బాగా కనిపిస్తుందో పైనుంచి. ఎప్పుడు ఆర్కే బీచ్లోంచి పైన ఫ్లైట్లో వెళ్తూ ఉంటే చూసి ఆనందించడమే, కానీ ఫస్ట్ టైం నేను కూడా ఫ్లైట్లో నుంచి బీచ్ చూసానని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇదిగోండి అలా వీడియో తీసాను వైజాగ్ వస్తాం కదని. ఇది ఇంకా వైజాగ్ వచ్చేసాక ఇంకా కొద్దిగా కిందకి అలా వస్తుంది కదా, బాగా కనిపించింది అనమాట. కిందకి వచ్చినప్పటికి చూసారు బీచ్ అలలతో సహా బాగా కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది అనమాట.
ఎంత నీట్గా ఉందో చూడండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనమాట. హ్యాపీ హ్యాపీ అన్నా అది ఫీల్ అయితేనే తెలుస్తుంది కదా, అలా చెప్తున్నాను. ఇక్కడ విల్లులు ఇవన్నీ అలా తీసానమాట, గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి. పోర్ట్ ఇవన్నీ నీట్ క్లియర్గా పడుతుందండి. అది ఇండో ప్లేస్ అవడం వల్ల మా అమ్మ ఏమో ఫోన్ పట్టుకొని అలా తీసేస్తాను అని చెప్పేసి అంది. వైజాగ్ వచ్చినప్పటికి లేపేసాను అనమాట. 7:30 ఆ టైము అనమాట. మేము ఎక్కడో అక్కడ 6:30కి స్టార్ట్, 6కి స్టార్ట్ అయిపోయింది. 7:30 కల్లా మేము వైజాగ్ వస్తాం అనమాట. గంట టైమే పట్టిందండి, ఎక్కువ టైం కాదు. ఇదిగోండి ల్యాండ్ అయిపోతే అయిపోతుంది అనమాట. వైజాగ్ అయితే వచ్చేసాము. అక్కడ వైజాగ్ వచ్చాక మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారనమాట, వైజాగ్ ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తారు. తను కూడా కలిసినట్టు ఉంటుందని ముందుగానే ఫోన్ చేశాను అనమాట. తను కూడా ఉంటారు కదా కలుద్దామని చెప్పేసి తను కూడా కలిసాను నేను. కానీ ఆ వీడియో తీయలేదు కంగారు మీద. ఇక్కడ ల్యాండ్ అయితే అయిపోయాక బస్సు అయితే ఉంది, ఇంకా ఎక్కువ దూరం నడవాలేమో అనుకుని బస్సు అయితే ఎక్కిపోయామన్నమాట మేము, తెలియదు కదా అని చెప్పేసి. తీరా ఏమో అక్కడ ఎక్కాక ఆ టర్నింగ్లో అక్కడ ముందుకు అలా తీసుకెళ్ళి అలా ఆపేస్తారండి. కానీ బస్సు ఎక్కడం కూడా ఫస్ట్ టైం కదా, సరదా మీద ఎక్కిపోయామన్నమాట. ఎక్కాక తెలిసింది ఆ టర్నింగ్లో తీసుకెళ్ళి ఆపేశారు, ఎక్కువ కూడా కాదు దగ్గర అనమాట. ఆ బస్సులో కూడా అలా వీడియోస్ తీసుకున్నాం అలాగాను, బాగుంది సరదాగా ఉంది కదా అనేసి. అప్పుడు వర్షం ఆగినట్టుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి ఫుల్ వర్షం. మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చాక ఫుల్ వర్షం అనమాట. అప్పుడు వరకు వర్షం లేదు కానీ తర్వాత నుంచి వర్షం పడిపోయింది. ఇక్కడ దిగిపోయి ఎయిర్పోర్ట్లోకి వచ్చాక లగేజీలు ముందు తెలియలేదు, ఎలా తీసుకోవాలి ఎక్కడ తీసుకోవాలి అన్నది తెలియలేదండి. పేర్లు ఉంటాయని కూడా తెలియలేదు ఫస్ట్. అంటే చెన్నై నుంచి వచ్చిన ఫ్లైట్, తర్వాత ఢిల్లీ నుంచి అలా ఫ్లైట్స్ నేమ్ ఇస్తారంట. దాని తర్వాత అక్కడ కనుక్కొని అప్పుడు లగేజీల దగ్గర ఎక్కడ ఏంటి అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కౌంటర్ చెప్తున్నారు అనమాట. ఈ కౌంటర్లో చెన్నై నుంచి వచ్చింది ఒక పక్క అని చెప్తున్నారు, కానీ అక్కడికి వెళ్తే ఇక్కడ కాదు వేరేది ఇక్కడ అని చెప్తున్నారు. అక్కడ కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయాం అనమాట. ఆ లగేజీల దగ్గర చూసుకోవాలి. ఆ లగేజీలు తీసుకొని తర్వాత ఇదిగోండి ఇలా లోపలికి క్యాబ్ బుక్ చేసుకున్నాం, అది ఇంకా రాలేదు కదా అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేద్దాం కాసేపు, ఎలాగో మా ఫ్రెండ్ని కూడా కలుద్దాం కదా అనుకున్నాను కదా, సరే వెయిట్ చేద్దామని అలా మా పాప అయితే ఇద్దరం కూర్చుందాం కాసేపు అని చెప్పేసి అలాగా వైజాగ్ ఎయిర్పోర్ట్లో కూడా అలాగే తిరిగాం అనమాట. కొన్ని వీడియోస్ ఫొటోస్ లగేజీల దగ్గర కొద్దిగా కన్ఫ్యూజ్ అయింది తప్ప మళ్ళీ అంత చెన్నైలో అంత పెద్ద ఎయిర్పోర్ట్లో కూడా అంత కన్ఫ్యూజ్ అవ్వలేదండి అసలు. వెళ్ళి బోట్ పాస్ తీసుకొని చక్కగా నీట్గా అక్కడ అన్నీ తిరిగి చూసుకొని వచ్చేసాం. కానీ వైజాగ్ వచ్చాక బ్యాగుల దగ్గర కొద్దిగా ఎక్కువ టెన్షన్ అయిపోయాను కొద్దిగా, ఎందుకంటే మిస్ అయిపోతాయేమో దొరుకుతాయో లేదా అనేసి. అన్ని బ్యాగులు చూసి ఒకలాగే తెలుస్తుంది అనమాట. మా బ్యాగ్ మాకు అర్థం కాలేదు ఏ బ్యాగ్ అని. తర్వాత మా అమ్మాయి అయితే తీసిందనమాట మన బ్యాగులు ఇవే అని చెప్పేసి. ఇక్కడ లోపల కూర్చున్నాం కదని అలా వీడియో తీసాను. ఇక్కడ ఇదిగోండి మా అబ్బాయి. ఇక్కడ బయటకైతే వచ్చాక మా ఫ్రెండ్ని కూడా కలిశాను. మా ఫ్రెండ్ని కలిసిన వీడియో అయితే తీయలేదు, తను సడన్గా వచ్చేసారు బయటికి.
సార్స్ ఉంటారంట కదా, అందుకని చెప్పేసి తను ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోయారనమాట. ఇక్కడ మా క్యాబ్ అయితే వస్తుంది. క్యాబ్ అంటే బయట కాదు, తెలిసిన వాళ్ళదనమాట. వర్షం అయితే పడుతుందండి. అలాగ మేము స్టార్ట్ అయ్యి చిన్న తుప్పుల్లా పడ్డాయి, తర్వాత అలా పెద్ద వర్షం అనమాట. చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా బయట టిఫిన్ అవి చేసాము. ఇంకా బయట టిఫిన్ చేసిన అవి కూడా వీడియోస్ తీయడానికి అవ్వలేదనమాట. ఇలా అయితే మా ఫ్లైట్ జర్నీ అయితే అయ్యిందండి. ఫుల్ ఎగ్జైట్మెంట్ హ్యాపీగా అయ్యిందనమాట. అలా చిన్న చిన్న అన్ని ప్రతిదీ వీడియో మెమరీ కోసం అని చెప్పి తీసుకున్నమాట. బయట వర్షం పడుతుంటే ఇదేమో ఐస్ క్రీమ్ తింటుంది. చాలా రోజులు అయిపోయింది కదా నేను ఐస్ క్రీమ్ తింటాను అనేసి తింటుంది అనమాట. ఇంకా ఆపడానికి ఏం లేదు కదా. అదిగోండి పెద్ద పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళే టైంలో ఫుల్ వర్షం అనమాట. అలా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. నిజంగానే ఆ ఫీల్ వేరు. మా ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువ. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్.